Hi friends, welcome to N C local news. ఈరోజు మరొకసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. నల్లచెరువు బస్టాండ్ సర్కిల్లో ఉన్నటువంటి చౌడేశ్వరి క్లాత్ సెంటర్లో వినాయక చవితి బంపర్ ఆఫర్తో మీ ముందుకు వచ్చాం. ఈ చౌడేశ్వరి క్లాత్ సెంటర్ వాళ్ళు మన ఎన్సీ లోకల్ న్యూస్ సంప్రదించి వెయ్యికి ఐదు షర్ట్లు, ఇట్లాంటి చిన్న పిల్లలకు షర్ట్లు వచ్చి వినాయక చవితి పండగ ఆఫర్ ధూమ్ ధామ్గా ఉండాలని అన్న పండగ ఆఫర్ కూడా ఇచ్చారు కాబట్టి చూడొచ్చు ఎంత బాగుంది షర్ట్. వెయ్యికి ఐదు షర్ట్లు, వెయ్యికి ఐదు షర్ట్లు చూసుకోండి. వెయ్యికి ఐదు పట్టుకోమా తమ్ముడు, పట్టుకో. వెయ్యికి ఐదు షర్ట్లు ఏమన్నా తీసుకోండి, ఎనీ కలర్ ఎనీ సైజ్ ఏదైనా తీసుకోండి. చిన్న పిల్లలకు మాత్రము షర్ట్లు మాత్రమే కేవలం వెయ్యికి ఐదు షర్ట్లు. మనలాంటి పెద్దవాళ్ళకు వచ్చి ఇలాంటి షర్ట్లు వచ్చి ఎన్ని ఎంత పడుతుందో తెలుసా? ఈ షర్ట్ కొనాలంటే దాదాపు ఐదు వందలు ఆరు వందలు పెట్టాలి ఒక్కొక్క షర్ట్. కానీ మన చౌడేశ్వరి క్లాత్ సెంటర్లో కేవలం వెయ్యికి నాలుగు షర్ట్లు. అవి కూడా కలర్ కలర్ చూపిస్తాను చూడండి, చూడండి వెయ్యికి నాలుగు షర్ట్లు ఏదైనా తీసుకోండి, ఎనీ షర్ట్ ఇక్కడ ఇక్కడ వచ్చి ఏ షర్ట్ అయినా ఏరుకోండి. హోల్సేల్గా వెయ్యికి నాలుగు షర్ట్లు, పెద్దవాళ్ళకు వెయ్యికి నాలుగు, చిన్నపిల్లలకు వెయ్యికి ఐదు షర్ట్లు. ప్యాంట్లు వచ్చి మూడు వందల యాభై రూపాయలు, ఒక్కొక్క ప్యాంట్ వచ్చి మూడు వందల యాభై రూపాయలు ఖరీదు. వెయ్యికి ఐదు షర్ట్లు, వెయ్యికి నాలుగు షర్ట్లు ఇక్కడ హోల్సేల్ ధరకి అందిస్తున్నారు. వినాయక చవితి బంపర్ ఆఫర్తో పండగ పూట వినాయక చవితి అంటే మనం ధూమ్ధామ్గా కనపడాలి. వినాయక చవితి టీ షర్ట్లు కూడా అన్న తెప్పిస్తారంటే ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి. అందుకోసం వెయ్యికి నాలుగు, వెయ్యికి ఐదు షర్ట్లు. ఇంకెందుకు రండి చౌడేశ్వరి క్లాత్ సెంటర్, నల్లచెరువు బస్టాండ్ సర్కిల్ దగ్గర. అలాగే లేడీస్ డ్రెస్సెస్ కూడా చాలా డిజైన్స్ డిజైన్ డ్రెస్సులు ఉన్నాయి. ఇక్కడ వచ్చి చూడండి, ఒకసారి చూస్తే మీకు అన్న మార్జిన్ కూడా ఉంటుంది. దీని మీద రేటు మీద మార్జిన్స్ కూడా ఉంటాయి. మంచి మంచి క్వాలిటీ నిన్ననే వచ్చింది సరుకు, మంచి సరుకు వచ్చేసింది, తీసుకెళ్ళండి. ఇంకా డిజైన్ డిజైన్ చూడొచ్చు. చూడు రామ తమ్ముడు, చూడు ఎలా ఉందో పిల్లలకి. గౌన్లు అయితే కన్నా మార్జిన్ ఉంటుంది, టెన్షన్ పడదండి. లేడీస్ శారీస్ కానివ్వండి, డ్రెస్సులు కానివ్వండి, ఎనీ ఐటమ్ ఇక్కడ మన చౌడేశ్వరి క్లాత్ సెంటర్లో ఎనీ ఐటమ్ దొరుకుతాయి. అలాగే జెంట్స్ కోసం షర్టు ప్యాంటు కేవలం వెయ్యికి ఐదు షర్ట్లు, వెయ్యికి నాలుగు షర్ట్లతో వచ్చారు. కలర్ఫుల్ డ్రెస్సులు చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళకు కూడా డ్రెస్సులు ఉంటాయి. మన వద్ద శారీస్ కూడా, పట్టు శారీలు కూడా, శారీలు ఇక్కడ మార్జిన్ ఉంటుంది ఖచ్చితంగా, మనం చెప్పిన రేట్ ఉండదు, తక్కువ హోల్సేల్ ధరకే. ఇది కూడా ఎప్పుడు వినాయక చవితి ఆఫర్ మాత్రమే. ఇవి కూడా శారీ కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, షర్టు ప్యాంట్ కావచ్చు. ఇంకెందుకు ఆలస్యం, త్వరపడండి. మన చౌడేశ్వరి క్లాత్ సెంటర్, నల్లచెరువు బస్టాండ్ సర్కిల్.